ఆదివారం రోజు ఒక్కరోజు వెలిగించబడి తిరిగి సోమవారం నుంచి శనివారం వరకు మళ్ళా లోకంలో ఉన్నటువంటి చీకటి అంతటిలో కూడా పొర్లి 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 పొర్లుతుంటే అటువంటి వారితో నా వాక్యమైన దేవుడు మాట్లాడుతున్నాడు. అటువంటి వారిని ఒక రెండు జంతువులతో పోలుస్తున్నాడు ఆయన. ఒకటి కడగబడిన పంది బురదలో దొల్లినట్లుగా. ఒకసారి కడగబడ్డావయ్యా, బాప్తీసం తీసుకొని ఒకసారి శుద్ధి చేయబడ్డావయ్యా, బాప్తీసము తీసుకొని నిన్ను నీవు ఆయన రక్తముతో పరిశుద్ధపరుచుకున్నావు. కడగబడిన నీవు మరలా ఆ చీకటిలో పొర్లనేలా, ఆ అపవిత్రతలో పొర్లనేలా, ఆ అంధకారంలో పొర్లలేనా, ఆ పాపములో పొర్లనేలా? మళ్ళా ఆ అబద్ధములో, ఆ చీకటిలో, ఆ పాపములో, ఆ వ్యభిచారములో, ఆ కామాతురతలో, లోకంలో ఉన్న చీకటిలో నీవు ఉండనేలా అని లేఖనం సెలవిస్తుంది.